నమస్కారం అండి. మళ్ళీ శ్రీనివాస్ మీ ముందుకు ఇంకో వీడియోతో వచ్చేసారు. చాలా మంచి సందేశాన్ని ఇవ్వబోతున్నానండి. మొదటగా ప్రార్థనతో మొదలు పెట్టుకుందాం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతముల్భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం సాయినాథ్ మహారాజ్ కీ జై. సో ఈరోజు మనం కూడా ఒక రెండు మంచి విషయాలు చర్చించుకుందామండి. మొదటగా భగవద్గీతలోని ఒక చాలా మంచి శ్లోకంని ఒక్కసారి మననం చేసుకుందామండి. ఏంటా శ్లోకం అండి? శ్రీకృష్ణ పరమాత్మ తనని ఏ విధంగా పూజించవచ్చో తన భక్తులకు ఆయన తెలియజేశారండి. మంచి శ్లోకము, అందరికీ తెలుసు. మళ్ళీ ఒక్కసారి మనం జ్ఞాపకం తెచ్చుకుందామండి. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్తు ప్రవృత మష్నామి ప్రయతాత్మనః. అంటే ఏంటంటే దాని అర్థం, ఎవడు నాకు ఆకు కానీ పువ్వు కానీ పండు కానీ నీరు కానీ ఇచ్చి భక్తితో నన్ను సేవిస్తాడో ఆ భక్తుడు ఇచ్చిన భక్తితో ఇచ్చిన దానిని నేను ప్రీతిగా స్వీకరిస్తానని భగవంతుడు అన్నాడండి. ఇంకంతకంటే ఏం కావాలండి? భగవంతుడికి ఏది అవసరం లేదండి. ఆయనకి వజ్ర వైడూర్యాలు, నగలు, డబ్బులు అవసరం లేదండి. చాలా క్లియర్గా భగవంతుడు మనకి భగవద్గీతలో చెప్పాడు. ఆకు కానీ పువ్వు కానీ పండు కానీ నీరు కానీ భక్తితో ఇమ్మన్నాడండి. అంతకంటే ఏం కావాలండి? సో ఇది భగవద్గీతలోని శ్లోకం. ఈరోజు మనం చర్చించుకునేది ఏంటంటే, బాబావారు సచ్చరిత్రలో చాలా ముఖ్యమైన సందేశాన్ని మనకు ఇవ్వదలిచారు. అదేంటంటే, బాబావారు భగవంతుడైన సో మనకందరికి ఒక అనుమానం వస్తుంది. ఆయన నిజంగా భగవంతుడైతే ఆయన భిక్షాటన ఎత్తుకొని ఎందుకు జీవించేవారు అనే ఒక సందేశం మనకందరికీ వస్తుంది. రెండవది, పంచసూనములు పోగొట్టుకునే మార్గం ఏంది? ఈ రెండు కూడా, ఈ రెండిటికి మనకు సమాధానాలు దొరికాయంటే మనం సమాధానపరుచుకోవాల్సిందే, సంతృప్తి చెందాల్సిందే. సో ఈ లోకంలో ఎవరైతే మనిషి ధనము, సంతానము, కీర్తి మీద ఆపేక్ష వదులుకొని జీవిస్తాడో అతనికి బ్రహ్మచారిగా జీవిస్తాడు కాబట్టి అతడికి భిక్షాటన చేసుకునే హక్కు సంపూర్ణంగా ఉంటుందండి. ఎందుకంటే అతడు ఇంట్లో వంట చేసుకోలేడు కాబట్టి, భోజన ప్రయత్నం చేయలేడు కాబట్టి మనందరి గృహస్థుల బాధ్యత అతనికి భోజనం పెట్టడం. ఏమంటే అలాగే బాబావారు గృహస్థుడు కారు, ఆయన వానప్రస్థుడు కూడా కారు. ఆయన జీవితం అంతా కూడా అస్ఖలిత బ్రహ్మచర్యాన్ని పాటించారు. జీవితాంతం బ్రహ్మచారిగా బతికారు ఆయన. అలాంటప్పుడు బాబాగారు ఆయన బ్రహ్మస్వరూపులండి, ఆయన భగవత్ స్వరూపులు, ఆయన జగతిని పాలించువారు. అలాంటి జగతి పాలించు బాబావారికి భిక్షాటన చేసుకునే హక్కు సంపూర్ణంగా ఉంది కదండి. అదొకటి. రెండోది, పంచసూనములు వాటిని పోగొట్టు మార్గం కూడా మనకు సచ్చరిత్రలో బాబావారు చాలా స్పష్టంగా తెలియజేశారండి. ఈ పంచసూనములంటే ఏంది? మనం ప్రతిరోజు గృహస్థులు ఒక 5 పనులు చేసినప్పుడు క్రిమికీటకాలు ప్రాణాలు పోతుంటాయండి. ఏమిటండి 5 పనులు? దంచుట లేక రుబ్బుట నెంబర్ 1, అర్థమైందండి. ఇల్లు ఊడ్చుట లేకుంటే తుడుచుట, కుంపటి అంటించుట అండి, పాత్రలు తోమడం అండి. పాత్రలు తోమినా కూడా క్రిమికీటకాలు చనిపోయే ఛాన్స్ ఉంటుందండి. విసురుట అండి, ఇది కూడా. సో ఇలాంటి పని చేసినప్పుడు క్రిమికీటకాలు తప్పకుండా మరణిస్తాయండి. సో ఇలాంటి పాపాన్ని గృహస్థులకి పాపం అంటుకుంటుంది. ఈ పాప పరిహారానికి ఏం చేసిందంటే శాస్త్రాలు కొన్ని పరిహారాల్ని మనకు బోధిస్తున్నాయండి. ఏంటా పరిహారాలు? నెంబర్ 1 బ్రహ్మయజ్ఞము, 2 దేవయజ్ఞము, 3 పితృయజ్ఞము, 4 భూతయజ్ఞము, 5 అతిథి యజ్ఞము. ఈ యజ్ఞాలు ఇవన్నీ 5 మార్గాలు మనకి తెలియజేసిందండి. 4 దేవయజ్ఞము అంటే ఏంటంటే మనం ఏం చేయాలి? భూతయజ్ఞము, భూతములు అంటే ఏంటండి? పక్షులు, తర్వాత ఆవులు, ఎన్నో జంతువులు, వాటికి మనము భోజనం పెట్టగలిగితే పక్షులకు గింజలేస్తే చాలండి, అంతకంటే ఏం కావాలండి. భూతయజ్ఞాన్ని చేయనట్టు. అతిథి యజ్ఞము, మన ఇంటికి ఎవరైనా అతిథి వచ్చినప్పుడు అతనికి సంతృప్తిగా భోజనం పెట్టడం అండి అతిథి యజ్ఞము. దైవజ్ఞము, దైవయజ్ఞం అంటే భగవంతుణ్ణి రోజు పూజించడం, స్మరించడం, అంతే కదండి. పితృయజ్ఞము, మన పితృదేవతల్ని స్మరించుకోవడం, వారికి పెట్టవలసిన అన్ని కార్యక్రమాలు చేయడం, వారి జ్ఞాపకార్థం అన్నదానం చేయడం, ఇలాంటివండి. ఇవన్నీ మనం చేస్తే మనం తెలుసో తెలియకో చేసిన పాపాలన్నీ కూడా పరిహారం దొరుకుతుందండి. ఇవన్నీ శాస్త్రాలు ఘోషిస్తున్నాయండి, నేను చెప్పింది కాదు. సో మనం అందరం కూడా ఇది పాటించి భగవంతుడి కృపకి పాత్రులవుదామండి. ఓం సాయినాథాయ నమః.